Hi friends, welcome to my channel. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. మనము రోజువారీ పనులలో దాదాపు 6 రోజులు వర్క్ చేస్తూనే ఉంటాం కదా. కనీసం ఈ ఒక్క రోజైనా కాస్త రిలాక్స్డ్గా ఉంటే మనం తిరిగి మళ్ళా నెక్స్ట్ వారం అంతా కూడా చక్కగా పనిచేసుకోగలుగుతాం కదా. మరి మీరు కూడా రెస్ట్తో పాటు కాసేపు ఓ 10 నిమిషాలు నా ఉన్న మాటలు వినడానికి కాస్త కేటాయిస్తారా? అదేనండి, ఇవాళ ప్రతి సండే నేను ఉన్నమాట చెప్తాను వింటారా అంటూ మీ ముందుకు వస్తానుగా, అది సంగతి. ఓకే, ఈరోజు ఏ మాటలు చెప్తానో వినండి. మొట్టమొదటి ఉన్నమాట, నీకంటూ ఒకరు. ఈ ప్రపంచంలో నీ కష్టాన్ని గురించి శ్రద్ధగా సానుభూతిగా వినే ఒక్కరైనా లేకపోవడం అన్నింటికన్నా పెద్ద దురదృష్టం. మన సంతోషాన్ని పంచుకునేవారుంటారు, కానీ మన కష్టాన్ని పంచుకోవడానికి, కన్నీళ్లను తుడిచిపోవడానికి ఎవరు ముందుకొస్తారు? మనం నవ్వుల్ని తోటివారితో, ప్రకృతితో పంచుకుంటాం, కానీ మన కన్నీటిని ఎవరు పంచుకుంటారు? దాన్ని పంచుకోవాలంటే అవతలి మనిషికి మధురమైన హృదయం ఉండాలి, మానవీయ కోణం ఉండాలి. తన హృదయపు పొరల పూల రేకులతో అవతలి వారి గాయపడిన గుండెను పదిలంగా పొదుపుకొని గాయాల మరకలను తుడిచి మాధుర్యపు మందులను వేసి చిరునవ్వుల మృదు గాయంతో సేద తీర్చే ఔషధీయ హృదయం ఉండాలి. ఈ వైద్యానికి ఔషధం అవసరం లేదు, ధనం ఆగత్యం లేదు, మంచి మనసు ఉండాలి. అవతలి వారి గాయాన్ని తనదిగా భావించే, స్పందించే మనసు ఉండాలి. అలాంటి ఒకరు మనకుంటే మన కన్నీరు పన్నీరవుతుంది, కష్టం కూడా ఇష్టం అవుతుంది. శ్రీకృష్ణుడి స్నేహితులకు కష్టం లేకపోలేదు, కన్నీరు రాకపోలేదు. నిజానికి అవన్నీ వాళ్లకు ఎక్కువ. కానీ అంత ప్రియమైన స్నేహితుడు ఉన్నాక, అంత మృదువుగా కన్నీరు తుడిచే సహచరుడు ఉన్నాక, అంతగా కష్టం పంచుకునే ఆత్మీయుడు మనకంటూ ఉన్నాక కన్నీరు కాటువేయగలదా? కష్టం వేటు వేయగలదా? కారు మేఘం కూడా మధురమైన నాట్యం చేయదా? స్నేహాన్ని వెన్నలా పంచుకు తిన్న శ్రీకృష్ణుడు, అటుకుల్ని అమృతంలా ఆరగించిన శ్రీకృష్ణుడు స్నేహితులు, సన్నిహితులు, సహచరులు దుఃఖ బాష్పాలని ఆనంద బాష్పాలుగా మార్చకుండా వదులుతాడా? వదలగలడా? పెను తుఫానును గోవర్ధనగిరి కింద ఆట విడుపు విహారంగా మలచకుండా ఉంటాడా? రహస్యం కళ్ళలో కన్నీళ్లలో లేదు, వాటిని తుడిచే ఆ అమృత హస్తంలో ఉంది. కష్టంలో దాని పరిణామాల్లో లేదు, వాటిని కమనీయంగా మలిచే ఆ హృదయపు సొంపులో ఉంది. శిల ఏదైనా శిలే, దాన్ని శిల్పంగా మలచే నేర్పు శిల్పిలో ఉండాలి. పాపాయిగానా, యువతిగానా, రాజుగానా, సర్పంగానా, సర్వేశ్వరుడిగానా అదంతా శిల్పి నేర్పు, ఓర్పు. మన కన్నీళ్లకు అర్థాన్ని మార్చే నేర్పు వాటిని తుడిచే వేళ్లకుండాలి. ఏది ఏమైనా కన్నీళ్లకు తుడిచే ఒక అమృత హస్తం కావాలి. నీకు నేనున్నానంటూ ఆ కన్నీళ్లకు అమృత బిందువులుగా మార్చే కమనీయ హృదయం కావాలి. ఆ హస్తం మనదే అయితే, అలాంటి హృదయం మనకే ఉంటే, మనమే ఆ శ్రీకృష్ణుడైతే మన ఇంటి కప్పు గోవర్ధనగిరిగా మారదా? మారుతుంది. ఎవరికి ఏ సహాయం చేయాలన్నా మనకు ధనం అవసరం లేదు, బలం అవసరం లేదు. మనం ప్రేమించే హృదయం అయిపోవాలి. మన వేళ్ళు కన్నీళ్లను తుడిచే తామర రేకులుగా మారాలి. మాటలు మకరందపు బిందువులుగా జాలువారాలి. లోకంలో ఏ ఒకరికైనా నీకు నేనున్నానంటూ నిలబడగలిగితే లోకమే తోడుగా మన పక్కన నిలబడదా? మన వెనక నడిచిరాదా? ఒక్కరు కోటి మందిగా మనకు గొడుగు పట్టరా? ప్రేమంటే హృదయానికి ప్రణమిల్లని మనిషి ఉండడు. కన్నీరు తుడిచే చేతికి అంత విలువ ఉంది, అంత శక్తి ఉంది. మనము ఆ ఒకరు అవుదాం, కన్నీరు తుడుద్దాం. కన్నీరు కార్చేవారు లక్షల మంది ఉంటారు, కానీ ఆ కన్నీళ్లను తుడిచే చేతులు కోటిలో ఒకరికే ఉంటాయి. శ్రీకృష్ణుడు జీవితమంతా కష్టాలు, ఎదురు దెబ్బలతో సహవాసం చేసినా ఏ ఒక్కరోజు ఆ భావంతో బాధపడిన దాఖలాలు లేవు. ఎవరికి సహాయాన్ని, సానుభూతిని కోరిన రుజువులు లేవు. ఎందుకంటే ఇతరుల కన్నీటిని తొడవడంలోని సాటిలేని ఆనందాన్ని తెలిసిన శ్రీకృష్ణుడు ఆయన. మరి ఇదండి ఇవాళ ఉన్నమాట, నీకంటూ ఒకరు. అసలు వినటానికే ఎంత బాగుంది కదా. ఈ స్నేహ వైద్యానికి ఔషధం అవసరం లేదు, ధనం ఆగత్యము లేదు. మంచి మనసు ఉంటే చాలు. అవతలి వారి గాయాన్ని తనదిగా భావించే, స్పందించే మనసును మనము కూడా పెంపొందించుకుందాం. ఇతరులకు మనకు చేతనైనంత సహాయాన్ని అందిద్దాం. మరి మీరు కూడా చేస్తారు కదా? ఓకే, ఇంకో ఉన్నమాట చెప్తాను, వింటారా? ఈ ఉన్నమాట పేరు బరువు. ఓ సన్యాసి తనకు కావలసిన వస్తువులను ఓ సంచిలో ఉంచుకొని భుజానికి తగిలించుకొని ఓ కొండ మీద పోతున్నాడు. ఆ కొండ ఏటవాలుగా ఉండి రాళ్ళు రప్పలతో నడవడానికి కాస్తంత కష్టంగానే ఉంది. అయినా అట్లాగే నడుచుకుంటూ పోతున్నాడు సన్యాసి. ఆయన ఇంకాస్త దూరం వెళ్ళేసరికి అంతకు ముందే ఓ 8 ఏళ్ల అమ్మాయి ఎంతో బొద్దుగా ఉన్న తన 3 ఏళ్ల తమ్ముడిని ఎత్తుకొని వచ్చిరాని రాగం తీస్తూ హుషారుగా ముందుకు పోతోంది. ఆయాసపడుతూ ఎక్కుతున్న సన్యాసి ఆ పిల్లను చూసి విస్తుపోయాడు. ఆ అమ్మాయిని పిలిచి, ఇదిగో అమ్మాయి, నేను కాస్త బరువున్న ఈ సంచిని మోసుకొని ఎక్కడానికే శ్రమపడుతున్నాను. కానీ నువ్వెలా సులభంగా ఎక్కేస్తున్నావు అంత బరువుని ఎత్తుకొని అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, నేనెత్తుకున్నది బరువును కాదు, నా తమ్ముణ్ణి అంది నవ్వుతూ. సన్యాసి ఆశ్చర్యపోయి మురిపంగా ఆ అమ్మాయి తల నిమురుతూ, ఇటివ్వు, నీ తమ్ముణ్ణి నేనెత్తుకుంటా అన్నాడు. విన్నారు కదా, బరువు అనేది మన మనసులో ఉండే ఆలోచన బట్టే ఉంటుంది. అక్కడ అమ్మాయికి తమ్ముడి బరువు తేలిగ్గానే కనిపించినట్లుందండి. ఎంతైనా తమ్ముడు కదా. అదేనండి జీవమున్న వాటికి జీవం లేని వాటికి ఉన్న తేడా. 9 నెలలు తన బిడ్డను కడుపులో మోసే తల్లి ఏనాడు భారంగా ఫీల్ అవ్వదు కదా. ఇంకా మురిపంగా చూసుకుంటూ ఎప్పుడెప్పుడు కన్నబిడ్డను చూసుకుందామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. మనమందరం కూడా జీవం లేని, విలువ లేని వస్తువులకు అత్యంత ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాము. కాబట్టి జీవమున్న మనుషులకు, మన తోటి వారికి విలువనిచ్చి వారిని గుర్తెరిగి ప్రవర్తిద్దాం. ఓకేనండి, ఇవాళ ఇవండి ఉన్న మాటలు.
మొదటి ఉన్న మాటలో నీకంటూ ఒకరు అంటూ మనకంటూ ఒకరు ఉండాలని తెలుసుకున్నాం. అలాగే ఇతరులకు కూడా మనము ఒకరుగా ఉండాలని తెలుసుకోవాలి. ఇక రెండవ ఉన్న మాటలో బరువు. బరువు అనేది కేవలము మన ఆలోచన ధోరణిని బట్టే ఉంటుంది. అదేనండి జీవమున్న వాటికి జీవం లేని వాటికి ఉన్న తేడా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ఉన్న మాటలు నచ్చినట్లయితే మర్చిపోకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథలు లేదా ఈ ఉన్న మాటలు కొన్ని కథల రూపంలో కూడా చెప్తూ ఉంటాను కదా, మర్చిపోకుండా లైక్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా పంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళా వచ్చే ఆదివారం మిమ్మల్ని మరిన్ని ఉన్న మాటలతో కలుస్తాను. మళ్ళా మళ్ళా కూడా చెప్తున్నాను, అందరికీ కూడా హ్యాపీ హ్యాపీ సండే.